నెల్లూరు నగరంలోని నలభై ఏడవ డివిజన్లో సీసీ రోడ్లకు భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డివిజన్ ప్రజలు ఆయనకు ఘనస్వాగతం పలికారు.
నలభై ఏడవ డివిజన్లో ఈరోజు ఒక రోడ్డుకి శంకుస్థాపన చేయడం జరిగింది. దానికి గాను ఈ యొక్క వీధిలో ఉన్న వాళ్ళు చూపించిన ఆప్యాయత చూస్తే నేనే ఉక్కిరి బిక్కిరి అయిపోయాను. ఎందుకంటే నేను ఏదో వచ్చి టెంకాయ కొట్టి పోతాం అనుకున్నాను, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న మొత్తం కంప్లీట్గా వాళ్ళు రావటం, వాళ్ళ ఆప్యాయత, వాళ్ళ యొక్క ఆప్యాయత చూస్తే నేనే బిత్తరపోయాను. నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈ రోడ్డు యాక్చువల్గా చాలా కాలం నుంచి సరిగా లేదని సుబ్బారావు గారు చెప్పటం, వెంటనే యాక్చువల్గా దాన్ని అధికారులు శాంక్షన్ చేశారు. ఇవాళ యాక్చువల్గా శంకుస్థాపన చేశాం. ఈ వర్క్ కూడా కమిషనర్ గారు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు?
సార్ వర్క్ వన్ వీక్లో అవుతుంది సార్. తర్వాత ఫోర్టీన్ డేస్ క్యూరింగ్, మొత్తం త్రీ వీక్స్ సార్.
నెల రోజుల్లో. ఇవాళ నుంచి లెక్క, ఇవాళ డేట్ వచ్చి ఇరవై రెండు, వచ్చే నెల ఇరవై రెండో తేదీ మళ్ళీ దీన్ని ఇనాగ్రేషన్ చేయడానికి వస్తాను.
ఇరవై ఒకటి.
చక్కగా రీఓపెన్ చేస్తే ఐదు వేల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. ఐదు వేల మంది ఆడు ఇవ్వగలిగింది పదకొండు వందల మందికి ఇచ్చాం. ఇదే విధంగా మూలాపేట స్కూల్ని, మూలాపేట గర్ల్స్ స్కూల్ని డిఎస్ఆర్ వాళ్ళు తయారు చేస్తున్నారు. నారాయణ సార్ మీరు చేసినట్టే నేనే చేస్తానని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ఆర్ఎస్ఎస్ఆర్ స్కూల్ తీసుకున్నారు. కాబట్టి ఈ రన్నింగ్ లోపల ప్రభుత్వంలో కనీసం పది స్కూల్స్ని విఆర్ఐ స్కూల్ మోడల్లో చేస్తాము. తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్లన్నీ కంప్లీట్ చేయమని అధికారులకు ఆదేశించాను. డ్రింకింగ్ వాటర్ ఐదు వందల యాభై కోట్లు తెచ్చింది వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. దోమలు నగ లేని నగరం చేయడానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వన్ ఇయర్లో చేస్తాం. కొద్దిగా ఓపిక పట్టాల్సిందిగా నెల్లూరు ప్రజల్ని, రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you.
నెల్లూరు నగరంలో ఎప్పుడూ లేనంతగా గతంలో ఏ విధంగా అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో విపరీతంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయో, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. నెల్లూరు నగరంలోని నలభై ఆరు పార్కులు కావచ్చు, నెల్లూరు నగరంలోని యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, మొదట విడతలో మొదట విడతలో పిల్లలకు కావాల్సినటువంటి పార్కులు, పిల్లలకు కావాల్సినటువంటి ప్రభుత్వ పాఠశాలలు, ఈ రెండింటి మీద దృష్టి పెట్టి మౌలిక సదుపాయాల కల్పనకి అనేక రకాల నిధులు సమీకరించి అటు సిఎస్ఆర్ ఫండ్స్ కావచ్చు, ప్రభుత్వ నిధులు కావచ్చు, రాష్ట్రంలో ఇతరత్ర సార్కున్నటువంటి అపారమైనటువంటి అనుభవంతో అన్ని రకాల నిధులు సమీకరించి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, బహుశా దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా, ఎక్కడా ఉండని విధంగా దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి విఆర్ హై స్కూల్ మూతపడిపోయి ఉంటే, గత ప్రభుత్వ హయాంలో మూతపడిపోయి ఉంటే, అది ఎన్నికల సమయంలో నేను తిరిగి ఎన్నికైతే మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే దాన్ని తెరిపిస్తానని ఏదైతే మాట చెప్పారో ఆ మాటకు అనుగుణంగానే ఎక్కడా లేని విధంగా దేశ చరిత్రలోనే రాష్ట్ర చరిత్ర ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ పాఠశాల ఈ విధంగా ఉంటుందా అని ఊహకు సైతం అందని విధంగా దాన్ని తీర్చిదిద్దుతూ కేవలం రెండు మూడు మాసాల్లోనే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ సారుకున్నటువంటి అపారమైన పరిచయాల దృష్ట్యా ఎన్సీసీ వారితో మాట్లాడి ఇరవై కోట్ల రూపాయల నిధులతో దాన్ని సిఎస్ఆర్ ఫండ్స్ కింద అభివృద్ధి చేస్తూ అటు దానికి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గారితో, మున్సిపల్ కమిషనర్ గారు అయినటువంటి నెల్లూరు మున్సిపల్ కమిషనర్ గారితో, ఇతర అధికారులందరితో, డిఈఓ గారితో సారు మాట్లాడి దాని పూర్తి పర్యవేక్షణ బాధ్యతలు ఏదైతే విద్యారంగంలో అపార అనుభవం గడించి దేశ విదేశాల్లో సైతం అనేక విశ్వవిద్యాలన్నింటినీ తిరిగి పరీక్షించి చూసినటువంటి అపార అనుభవం ఉన్నటువంటి తన కుమార్తెని, అందులో అడ్మిషన్స్ టైం, ఈ టైంలో ఎంత బిజీగా ఉంటారో అవన్నీ కూడా పక్కన పెట్టి నేను మాట చెప్పున్నాను, దీన్ని ఎట్టయినా సరే దీన్ని ప్రజలకి బ్రహ్మాండంగా అందచేయాలని చెప్పి దాన్ని పూర్తి బాధ్యతల్ని తన కుమార్తె అయినటువంటి శరణి గారికి అప్పచెప్పి శరణి గారి ఆధ్వర్యంలో ఆ high school V R high school బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంటుంది.
సార్ ఇది thirty one sir, thirty one ఇది వచ్చి స్టేట్ బ్యాంక్ అండి. ఇంతకుముందు స్టవ్ సార్, ఇది కొంచెం స్టేట్ బ్యాంక్ Apollo reading sir, State Bank.
మరికొద్ది రోజుల్లోనే దాన్ని ప్రారంభించుకోవడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులకి రాష్ట్ర ప్రజలందరూ ఆశీస్సులతో పాటు ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజల యొక్క ఆశీస్సులు ఉండాలా, దీవించాలా మీరందరూ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్లో
మన మంత్రి గారు నారాయణ సార్ రాగానే ఈ బ్యాంక్ కాలనీ అపోలో సెంటర్ కలకల్లాడిపోయింది, జనాల్లో కన్నీరు తొలగిపోయింది. గత ఐదు సంవత్సరాలు కాదు వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ రోడ్డు వేయలేకపోయారంటే ఇంతకన్నా సిగ్గు చేటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎక్కడా కూడా వాళ్ళకి సిగ్గు లేదని చెప్పాలి. ప్రజలకి వసతి కల్పించలేకపోయారు. నారాయణ సారు రెండు వేల పంతొమ్మిదిలో వరకు అండర్ డ్రైనేజీ తెచ్చాడు. యూజీడీ ప్రజలకు దోమలు లేకుండా కాపాడాలని యూజీడీ తెస్తే సర్వనాశనం చేశారు. పేదలకి మంచినీరు ఇవ్వాలా, మినరల్ వాటర్ ఇవ్వాలని పేదలకి మంచినీరు సంఘం నుంచి పైప్ లైన్ వేసి మంచినీరు తెస్తే అవి కూడా నిర్వీర్యం చేశారు. ఏది కూడా చేయలే. గుంతలు రోడ్లు కూడా పూడ్చలేకపోయారు. గుప్తా పార్క్ దగ్గర ఒక రోడ్డు వేశారు, కంకరే మిగిలింది, సిమెంట్ లేదు. అంటే డబ్బే ప్రధానం వాళ్ళకి, డబ్బుతోనే పరిపాలన చేశారు, దోచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో ఆయనకి అర్థం కాదు, పిచ్చెక్కిపోయింది ఆయనకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆయన అర్థం కావడం లేదు. ఏంద్రా మన పరిస్థితి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనం గెలవలేమనే ఒక నిరుత్సాహంతో ఉన్నారు. ఇక్కడ నారాయణ సారు రాష్ట్రం అంతా కూడా నూట ఇరవై ఏడు మున్సిపాలిటీని ఉత్సాహంగా నడుపుతూ అమరావతిని ముందుండాలా, అమరావతిని అభివృద్ధి చేయాలా, రాజధాని చూడాల కళ్ళారని నారాయణ సారు ఇరవై నాలుగు ఇంటూ సెవెన్ పోరాటం చేసి ఇక్కడ ఎప్పుడు వస్తున్నారో, ఎప్పుడు పోతున్నారో, ఎప్పుడు నిద్రపోతున్నారో తెలియదు. ఆయనకి ప్రజలకే ప్రజల్లో ఉండాలని ఎప్పుడు ఆశ. ఆయనకి డబ్బు మీద ప్రేమ వచ్చి రాజకీయాల్లోకి రాలేదు. ప్రజలకి మంచి చేయాలా. మేము పేద కుటుంబం నుంచి పైకి వచ్చాం, పేదలకి మేము కష్టాలు అనుభవించాం. అలాంటి కష్టాలు పేద ప్రజలకు ఉండకూడదని ఆయన కోరుకుంటూ ఆయన ఈరోజు పేదల కోసం, పిల్లల కోసం విఆర్సి కళాశాలని మళ్ళా కళకళలాడించి అక్కడ పిల్లలని అక్కడ ఉచితంగా విద్యా బోధన చేస్తున్నాం, వాళ్ళకి ఫ్రీగా చేసి మంచి ఉత్తీర్ణులు చేస్తున్నా అంటే రాష్ట్రంలోనే తొంగి చూస్తుంది నెల్లూరు నగరాన్ని నారాయణ చేస్తున్న అభివృద్ధి అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.